ఆ ఎక్కే ఇల్లు చాలా ఏడే ఉంది. ఆ ఎక్కే ఇంటికాడ కూడా.
ఓ.
అక్క ఇల్లు చాలా దూరం ఉంది ఆ ఎక్కే కాడ కూడా.
ఉండనీలే, వస్తుందిలే.
ఈ చల్లనా ఆ చల్లనా?
ఆ? ఈడే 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 వంగు. మూడు సార్లు నీ సార్లు వంగు.
ఆ చల్లనా?
ఆ, ఈ సైడ్ నుంచే అన్నమాట. Hi guys, welcome back to our YouTube channel. నిన్న మందు కొట్టినా కదా, అసలు గుర్తులేదు నాకు ఈరోజు.
ఇది ఆడుంది లేదే.
ఏంటి వడిగుడ్డనా? నా ఫస్ట్ సార్లో నేను ఇస్తాలే. ఫస్ట్ చెట్టులోనే నేను పట్టుకునే ఫస్ట్ దాంట్లోనే ఉంది చూడు. ఎవరో అక్కడ ముగ్గురు అయితే వస్తున్నారు. అందులో మన కూలి ఆమె ఉందో లేదో మనకైతే తెలియదు. లేదనుకుంటా. ముగ్గురు చక్కగా పోతున్నారు. నిన్న కొద్దిగా తేమ ఉందని నీళ్ళు అయితే పెట్టేశాను నేను. ఇవాళ ఇవన్నీ మా చేసివే, ఇది ఒక్కటి తప్ప.
అవా ఓ ఓ అవా ఉండవా? నీదే కదా ఇది?
ఆడైతే ఇటు కట్టొచ్చింది.
ఏమో నాకు కూడా అర్థం కాలే.
అంటే ఆడ మనం వంగి చెట్టు అది పెడతామని సద్దులు ఆడనే పెట్టింది.
ఆంగి ఎవరిది?
నాదే.
అదే.
ఈడేసిపోయినది.
ముళ్ళ వేసి మా కూలి మనుషులుగా అయితే ఫిల్టర్ నీళ్ళు తీసుకొని అయితే వచ్చాను. బిందె చూడండి ఇక్కడ, ఎందుకంటే మా వాళ్ళు ఫిల్టర్ నీళ్ళు లేకపోతే తాగలేరు, అదన్నమాట. ఫస్ట్ ముళ్ళ 9:30 టైం వచ్చేసి. లాస్ట్ వరకు చూడండి మా వీడియోస్. ఎవరైనా కానీ కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. రెండు ముళ్ళకైతే పోతున్నాను మా లాలు బాబా ఇవి తీసుకొని. ఒక అక్క ఇంటికి వెళ్తుందన్నమాట, బ్యాంక్ దగ్గర పని ఉందని. ఎండ సాగు కొడుతుందండి ఈరోజు, మామూలుగా ఎండ. ఇక్కడ పెట్టేసి ఇప్పుడు నా బండి, ఇంతకుముందు నేను మా నాన్న బండి తీసుకుని పోయినాను కదా నీళ్ళ కోసం, ఇప్పుడు నా బండి.
ఇవి వచ్చేసి ఈరోజు వెన్స్డే కాబట్టి బుధవారం రోజు కూలీలు పంచుతాం అనమాట. ఇవి వచ్చేసి లాలు బాబాయ్ 8,250 రూపాయలు మా ఓనర్కి ఇచ్చింటే మా ఓనరు నాకు ఇచ్చాడు, లాలు బాబాయ్ వాళ్ళ కూలీలకి ఇవ్వు అని. సో ఇది ఇచ్చేద్దాము ముందు వెళ్ళి, మన దగ్గర ఉంటే ఎక్కడైనా పడిపోతాయి. ఇదే కాదు. తీసుకో సార్, ఇది ఇచ్చేస్తా సార్ డబ్బులు. ఓనర్ ఇచ్చిన. మళ్ళీ నేను కవర్లు గివర్లు తీసుకునేటప్పుడు ఏడన్నా పడిపోతే మరి ఏడా? ఓనర్ ఇచ్చినాడు. 8,250 రూపాయలు పక్క పొలం వాళ్ళ కూలీలు నాకు ఇచ్చిండే, నేను తీసుకొని వచ్చి కూలీలకు ఇచ్చినాను అన్నమాట. చూసుకోండి ఒకసారి. పూలు అయితే అయిపోయినాయి. మా వాళ్ళు పోతున్నారు చూడండి. మనం ఇంక బండి వేసుకొని అవ్వను కూర్చోబెట్టుకొని అవ్వని వదిలేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. చూశారు కదా, మన వీడియోలు ఎవరైనా కొత్తగా చూస్తా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది స్టార్టింగ్ స్టేజ్ అండి. ఇది రెండో వారం కంప్లీట్ అయింది మనకి పూలు వెళ్ళబట్టి. ఇంకా మూడో వారం రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా దూల తీరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్, ఫుల్ సమ్మర్ మే నెల కాబట్టి ఒక 2 మంత్స్ ఉంటే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి. వర్షాలకి కోసుకోలేము, ఎండలకి కోసుకోలేము, చలికైతే అట్లనే కోసుకుంటాము. చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది పొలాలలో. ఇట్లా ఉంటుంది పొలాలు తీసుకున్న వాళ్ళ పంచాయతీ. ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అబ్బా. నెక్స్ట్ వీడియో కలుద్దాము ఇంకా, ఓకేనా? బాయ్.